Good evening friends, how are you all? So I hope you are doing well. So in my previous class I explained kinds of adjectives, adjective of quality and adjective of quantity, right? So kinds of adjectives, okay, our last topic, kinds of adjectives, right? So first one, adjective of quality, adjective of quality, and second one adjective of quantity, So these two are completed in my previous class, right? So adjective of quality అంటే గుణాన్ని తెలియజేసేదాన్ని. ఓకే, adjective of quality అంటే ఒక మనిషిలో కానీ ఒక వస్తువులో కానీ ఉన్నటువంటి గుణాన్ని తెలియజేసేదాన్ని adjective of quality కింద తీసుకున్నాం. గుడ్, బ్యాడ్, కైండ్. సో వీటన్నిటిని కూడా మనము adjective of quality కింద మనము తీసుకున్నాం. సో adjective of quantity కింద మనము దాని యొక్క పరిమాణాన్ని, ఓకే, సమ్ అని, ఓకే, ఫ్యూ అని, ఆల్ అని, నో అని, రైట్? సో ఈ విధంగా మనము adjective of quantity తీసుకున్నాము, right? Adjective of quality, adjective of quantity, and these two were covered in our previous class. ఇప్పుడు next concept adjective of quality అయిపోయింది, adjective of quantity, adjective of number. Okay, so third one ఏంటంటే adjective of number ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం, right? Right. So the third type of adjective is adjective of number. అంటే సంఖ్యని తెలియజేసేదాన్ని మనం ఇక్కడ adjective కింద ట్రీట్ చేస్తున్నాం. సో adjective of quality అయిపోయింది, quality of adjective of quantity అయిపోయింది. So third one adjective of number. So అందులో మనకి నెంబర్ తెలియచేయాలి. అదేవిధంగా ఆ నెంబర్ అనేది it must modify the noun, only then that word is called, that number is called adjective of number. So ఇక్కడ చూడండి, it shows, it అంటే ఏంటి ఇక్కడ adjective of number. It shows how many persons or things are meant. Okay, అంటే అందులో మనకి ఎంతమంది వ్యక్తులు ఉన్నారు, ఎన్ని వస్తువులు ఉన్నాయి, ఎన్ని అని తెలియజేయటమే adjective of number అని చెప్తున్నాం. సో ఇక్కడ the hand has 5 fingers అంటే ఇక్కడ చూడండి 5, 1 2 3 ఉంటాయి మనకి. 1 2 3లు, 1 2 3లో 1 2 3 4 5. Okay, the hand has 5 fingers. ఇక్కడ 5 అనేది అడ్జెక్టివ్. ఏ adjective? Adjective of number. Okay, ఈ నంబర్ని మనము అడ్జెక్టివ్ కింద ట్రీట్ చేస్తాం. 1 2 3 4 5 అలా ఎన్ని నెంబర్స్ వచ్చినా all the numbers are called adjectives when they are used to modify the noun. ఎప్పుడైతే నౌన్ మాడిఫై చేస్తూ ఆ నెంబర్, ఇక్కడ చూడండి ఫింగర్స్ అని ఉంది. ఫింగర్ అంటే వేళ్ళు, ఫింగర్ అనేది నౌన్. Okay, noun. So ఈ 5 అనే వర్డ్ ఫింగర్స్ అనే నౌన్ని మాడిఫై చేస్తుంది అనమాట. కాబట్టి when the particular word is used to modify the noun, now then it is called adjective. ఇక్కడ దీన్ని మనం నెంబర్ ఉంది కాబట్టి number of adjective or adjective of number అంటున్నాం. Few people like cold water. ఇక్కడ ఫ్యూ అని చూడండి, ఫ్యూ కూడా ఇదేంటి, ఇది కూడా it is also a number, but కాకపోతే indefinite number. There is no definite number. మనకి అడ్జెక్టివ్ ఆఫ్ నెంబర్లో డెఫినెట్ నెంబర్ ఉంటుంది, ఇండెఫినెట్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ ఫ్యూ అనేది ఇండెఫినెట్ నెంబర్ చూపిస్తుంది. అంటే ఫ్యూ అనేది కొంత, ఓకే, కొంత. సో కొంత కూడా కొంత నెంబర్ లాంటిది. కాబట్టి ఫ్యూ పీపుల్, ఇక్కడ పీపుల్ అనేది ఏంటి? నౌన్. చూడండి ఇక్కడ పీపుల్ అనేది నౌన్. సో ఈ నౌన్ ని మాడిఫై చేస్తుంది ఫ్యూ, కాబట్టి ఫ్యూ అనేది అడ్జెక్టివ్ ఆఫ్ నెంబర్ కింద ట్రీట్ చేస్తాం. So there are no pictures in this book. ఇక్కడ నో, నో అనేది అడ్జెక్టివ్, నో అనేది అడ్జెక్టివ్. సో ఇక్కడ పిక్చర్స్ అనేది నౌన్ గా దీన్ని మాడిఫై చేసింది no. Okay, there are no pictures, ఏమీ లేదు అనడం కూడా దాన్ని కూడా ఒక నంబర్ కింద మనం ట్రీట్ చేస్తాం. సపోజ్ వన్ పిక్చర్ ఉందనుకోండి, వన్ నెంబర్ అంటాం. నో పిక్చర్స్ అంటే పిక్చర్స్ ఏమీ లేవు అంటే నో అనేది కూడా ఒక నంబర్ కిందనే తీసుకుంటాం మనం ఇక్కడ. So no pictures in this book. So I brought many things. చూడండి ఇక్కడ మెనీ ఇండెఫినెట్ నెంబర్, ఇది మెనీ, మెనీ అంటే చాలా. ఓకే, ఎగ్జాక్ట్ నెంబర్ ఏం కాదు, ఇది ఇండెఫినెట్ నెంబర్. ఓకే, ఇండెఫినెట్ అంటే it is opposite word of definite. Definite అంటే ఖచ్చితంగా ఒక నెంబర్ చూపించేది. ఇండెఫినెట్ అంటే ఇక్కడ మెనీ థింగ్స్, థింగ్స్ అనేది ఏంది ఇక్కడ నౌన్, థింగ్స్ అనేది ఇక్కడ నౌన్. సో ఈ నౌన్ ని మాడిఫై చేస్తుంది కాబట్టి మెనీ అనేది అడ్జెక్టివ్ నెంబర్ కింద తీసుకుంటాం. All men are present. ఇక్కడ ఆల్ అనేది చూడండి, ఇండెఫినెట్ ప్రొనౌన్లో వాడాం మనం దీన్ని. ఇండెఫినెట్ ప్రొనౌన్లో మనం ఆల్ ని ఇండెఫినెట్ ప్రొనౌన్ అక్కడ ఎందుకు అన్నామంటే ఆల్ పక్కన నౌన్ లేదు, మరి ఇక్కడ ఆల్ పక్కన ఏముంది? నౌన్ ఉంది. Men, men, all men are present. చూడండి ఇక్కడ నౌన్ ఉంది, రైట్? సో ఇక్కడ ఆల్ అనేది మనకి ఏమవుతుంది? అడ్జెక్టివ్ ఆఫ్ నెంబర్ అవుతుంది. So there are some ripe mangoes. Okay, ripe అంటే పండిన, పండిన మామిడి పళ్ళు, సమ్ అంటే కొన్ని. సో ఈ సమ్ అనే వర్డ్ ఇండెఫినెట్ ప్రొనౌన్లో ఉంది. అప్పుడు సమ్ పక్కన హెల్పింగ్ వెర్బ్ కానీ వెర్బ్ ఫామ్ కానీ ఉంటుంది. ఇక్కడ సమ్ పక్కన ఏముంది? రైప్ మ్యాంగోస్ అని ఉంది. ఓకే, ఇక్కడ రైప్ కూడా ఒక అడ్జెక్టివే, రైప్ కూడా ఒక అడ్జెక్టివే. కానీ ఇక్కడ మనం ఏంది? రైప్ మ్యాంగోస్ అంటున్నాం. ఈ మొత్తాన్ని పండిన మామిడి పళ్ళు అని చెప్తున్నాం, పండిన మామిడి పండ్లోనే చెప్తున్నాం. కానీ ఇక్కడ మ్యాంగోస్ మనం క్రైటీరియా తీసుకుంటాం కాబట్టి సమ్ రైప్ మ్యాంగోస్. ఓకే, ఇది కూడా ఇక్కడ రైప్ మ్యాంగోస్ మొత్తాన్ని కూడా మాడిఫై చేస్తుంది, రైట్? సో ఇక్కడ వీటిని మనము ఇక్కడ ఉన్నటువంటి ఫైవ్ కానీ, ఫ్యూ కానీ, నో కానీ, okay, many and all and some, all these are called adjective of number. ఇందులో ఇండెఫినెట్ నెంబర్ ఉంటుంది, డెఫినెట్ నెంబర్ ఉంటుంది. ఇంకా రెండు ఎగ్జాంపుల్స్ దీంట్లో మనం చూద్దాం. రైట్, ఇంకా ఒక టూ ఎగ్జాంపుల్స్ రాసా ఇక్కడ నేను. There are several mistakes, there are several mistakes. ఈ సెంటెన్స్ లో సెవరల్, సెవరల్ చూడండి, సెవరల్ అనేది ఇండెఫినెటివ్ అడ్జెక్టివ్, అదేవిధంగా అడ్జెక్టివ్ ఆఫ్ నెంబర్ కింద తీసుకుంటాం. ఎందుకు? మిస్టేక్స్ అనేది నౌన్ అనమాట. మిస్టేక్స్ అనేది నౌన్ ఉంది కాబట్టి ఇక్కడ ఈ సెవరల్ అనేది అడ్జెక్టివ్ అవుతుంది. దీన్ని మనము ప్రనౌన్ లో, కైండ్స్ ఆఫ్ ప్రనౌన్ లో ఇండెఫినెటివ్ ప్రనౌన్ కింద తీసుకున్నాం. అక్కడ సెవరల్ తర్వాత మనకి నౌన్ రాలే, ఇక్కడ సెవరల్ తర్వాత నౌన్ వచ్చింది కాబట్టి ఇక్కడ వచ్చేసేమో అడ్జెక్టివ్ నెంబర్ అనుకుంటే అక్కడ నౌన్ లేకపోతే ఇండెఫినెటివ్ ప్రనౌన్ అవుతుంది. Monday is the second day of the week. Second, ఇక్కడ సెకండ్, దీన్ని ఆర్డినల్ నెంబర్ అంటాం, ఆర్డినల్ నెంబర్ అంటాం. ఓకే, 1 2 3 ఏమో cardinal numbers, first second third fourth ఏమో ఆర్డినల్ నెంబర్స్, రైట్? సో ఈ సెకండ్ డే, డే అనేది నౌన్ కదా, ఇక్కడ డే అనేది నౌన్. సో నౌన్ రిఫర్ చేస్తుంది కాబట్టి సెకండ్ అనేది మనకి అడ్జెక్టివ్ ఆఫ్ నెంబర్ కింద తీసుకుంటాం. ఓకే, సో ఇప్పుడు మనం చెప్పిన డిస్కస్ చేసినవన్నీ కూడా అడ్జెక్టివ్ ఆఫ్ నెంబర్ కింద వస్తాయి. ఇవే వర్డ్స్ మనకి నౌన్ లేకుండా ఉంటే వాటిని ఇండెఫినెటివ్ ప్రొనౌన్స్ కింద ట్రీట్ చేస్తాము. నౌన్ ఉంటే అడ్జెక్టివ్ ఆఫ్ నంబర్ కింద ట్రీట్ చేస్తాము. Okay, so let us get into one more type of adjective. Okay, right. So next type వచ్చేసి మనకి ఇక్కడ demonstrative adjective. Okay, so the fourth type of adjective is demonstrative adjective. So ఈ డెఫినేషన్ ఏంటి మనకి? సో ప్రొనౌన్ లో కూడా డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ ఉంది, సేమ్ వర్డ్స్ ఇందులో యూజ్ చేస్తాం. డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ లో వచ్చిన వర్డ్సే డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ లో వస్తాయి. ఆ వర్డ్స్ ఏంటి ఇక్కడ? This, that, these, those and such. Okay, ఈ 5 వర్డ్స్ మనకి డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ లో వచ్చాయి. ఈ 5 వర్డ్స్ ఇక్కడ డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ లో వస్తున్నాయి. ఓకే, సో పాయింట్ అవుట్ అక్కడ కూడా అంతే. So these words are used to point out a person or a thing అని చెప్పుకున్నాం. ఇక్కడ same definition, point out which person or thing is meant. Okay, this, that, these and those and such are used for this. Okay, చూద్దాం అక్కడ ఇక్కడ డిఫరెన్స్ ఏంటో ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఏం లేదు, నౌన్ని మాడిఫై చేస్తుంది. అక్కడ నౌన్ని మాడిఫై చేయలేదు, ఇక్కడ నౌన్ని మాడిఫై చేస్తుంది అంతే. So this pen is mine. ఇక్కడ దిస్ అనేది డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్. ఎందుకు? పెన్ అనేది ఉంది కదా, this pen is mine. Okay, so ఇక్కడ పెన్ అనేది నౌన్ కాబట్టి ఇక్కడ ఏమైంది? ఇక్కడ పెన్ నౌన్ కాబట్టి ఏమైంది? ఇక్కడ డెమాన్స్ట్రేట్, ఇది అడ్జెక్టివ్, this అనేది డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ ట్రీట్ చేయబడింది, right? This pen is mine. Okay, అదే ఒకవేళ this is my pen అని అనుకోండి, this is my pen, this తర్వాత ఏమొచ్చింది? ఈజ్ వచ్చింది. ఓకే, అక్కడ ఏమైంది అంటే డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. ఎందుకు? ఆ దిస్ అనేది నౌన్ మాడిఫై చేయాలి. అది దేన్ని మాడిఫై చేసింది? ఈజ్ అనే హెల్పింగ్ వెర్బ్ని మాడిఫై చేసింది. ఓకే, సో ఎప్పుడైతే ఏ వర్డ్ అయితే నౌన్ మాడిఫై చేస్తుందో అప్పుడు ఆ వర్డ్ అడ్జెక్టివ్ కింద ట్రీట్ చేస్తామని మనం ప్రీవియస్ క్లాస్ డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. Okay, and that book is yours. ఇక్కడ బుక్ అనేది నౌన్ కదా, దట్ అనేది ఏంటి? Demonstrative adjective. And these mangoes are sweet. Mangoes noun కాబట్టి దీస్ అనేది ఏమవుతుంది? Demonstrative adjective. అదే these are sweet mangoes అన్నాం అనుకోండి, అలా కూడా అనొచ్చు sentence, these are sweet mangoes అనొచ్చు. ఓకే, అప్పుడు ఏమైతుంది? దీస్ అనేది, సో మనకి ఇక్కడ దీస్ అనేది ఏమవుతుంది? అక్కడ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. So those men must be punished. Those అనేది డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్, ఇక్కడ మెన్ అనేది నౌన్ కాబట్టి. So I love such things. ఇక్కడ చూడండి, థింగ్ అనేది నౌన్ కదా, సచ్ అనేది ఏమవుతుంది ఇక్కడ? డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ అవుతుంది. సో ఒకసారి ఆ ప్రొనౌన్కి డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ ఒకసారి నేను ఏమంటారు డిఫరెన్స్ ఏంటో చూపిద్దాం. చూడండి, ఇక్కడ this pen is mine అన్న, ఇక్కడ వచ్చేసి this is my pen, this is my pen. That book is yours అన్న, రైట్? ఇక్కడ that is your book అంటున్నాం, right? And these mangoes are sweet అంటున్నాం. ఓకే, ఇక్కడ these are sweet mangoes అంటున్నాం.
Right? See, this pen is mine, this is my pen, రెండు సేమ్ మీనింగే. This pen is mine అన్నా సేమే, this is my pen అన్నా సేమే. కాబట్టి సెంటెన్స్లో రాయడంలో వేరియేషన్ ఉంది, రైట్? ఇక్కడ చూడండి, this pen is mine అనేప్పుడు అది నా పెన్ను, ఆ పెన్ను నాది అని చెప్తున్నా. ఇక్కడ అది నా యొక్క పెన్ను అని చెప్తున్నా. అది నా పెన్ అన్నా నా యొక్క పెన్ అన్నా అర్థం సేమే. కాకపోతే ఇక్కడ ఈ వర్డ్లో దీన్ని ఏమని పిలుస్తాం according to parts of speech అంటే, ఇక్కడ వచ్చేసి దీన్ని దిస్ అనేది అడ్జెక్టివ్ అంటాము. ఇక్కడ ఈ దిస్ని డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అంటాము. ఎందుకు? దిస్ అనేది ఇక్కడ పెన్నుని మాడిఫై చేస్తే, దిస్ తర్వాత ఇక్కడ దేని దిస్ అనేది దేన్ని మాడిఫై చేసింది? Is modify. Is modify చేస్తే అది అడ్జెక్టివ్ అనిపించుకోదు. All adjectives must be used to modify or to qualify or to quantify nouns only. అంతే కదా. అడ్జెక్టివ్ కొన్న గొప్పతనమే అది. అడ్జెక్టివ్ ఎప్పుడైనా ఒక వస్తువులో కానీ ఒక మనిషిలో ఉన్నటువంటి గుణాన్ని తెలియజేసేది అడ్జెక్టివ్ అంటున్నాం. కాబట్టి నౌన్ క్వాలిఫై చేయకపోతే అది అడ్జెక్టివ్ కాదు. సో ఇక్కడ నౌన్ క్వాలిఫై చేయలేదు కాబట్టి ఇక్కడ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది, ఇక్కడ డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ అవుతుంది. సో ఇక్కడ దట్ చూడండి, దట్ ఇక్కడ బుక్ వచ్చింది, ఇక్కడ దట్ తర్వాత ఈజ్ వచ్చింది, ఇక్కడ దీస్ తర్వాత మ్యాంగోస్ వచ్చింది నౌన్, ఇక్కడ దీస్ తర్వాత ఆర్ వచ్చింది, రైట్? సో మీనింగ్స్ అనేవి సేమ్ ఉన్నా కానీ ఇక్కడ this, that, these, ఇక్కడ this, that, these, వీటిని ఏమో ఇక్కడ ప్రొనౌన్ ఫామ్ లో ఉన్నాయి, ఇక్కడ ఏమో అడ్జెక్టివ్ ఫామ్ లో ఉన్నాయి. ఇక్కడ ఎందుకు అడ్జెక్టివ్ ఫామ్ లో ఉన్నాయంటే, and these are used to modify the nouns. But whereas when we come to these three sentences and this, that, these are not used as adjectives, they act as pronouns here. Okay, so this is the difference between demonstrative pronoun and demonstrative adjective, right? So I request everyone, please make note of it, right? And a simple demonstrative adjective అనగానే మీరు ఓన్లీ ఈ నాలుగే గుర్తుపెట్టుకోండి. This, that, these, those and such అనే వర్డ్ కూడా ఉంటుంది. ఓకే, ఇవి డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్. ఎప్పుడు నౌన్ మాడిఫై చేస్తే, అదే నౌన్ లేకుండా ఉంటే పక్కన డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది, రైట్? సో <clears throat> ఈ రోజుకి మనకి ఈ రెండు కైండ్స్ ఆఫ్ అడ్జెక్టివ్ చూసాము. సో నెక్స్ట్ ఇంకా సమ్ కైండ్స్ ఆఫ్ అడ్జెక్టివ్స్ ఉన్నవి, వాటిని మనం నెక్స్ట్ క్లాస్లో చాలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అంటిల్ then మీరు చక్కగా రాసుకునేటువంటి నోట్స్ని రివైజ్ చేసుకొని, సో ఇంకా మీరు ఈ అడ్జెక్టివ్స్ తోటి you please try to make and many more sentences by using and these kinds of adjectives. Okay, so అలా మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు మీ ఓన్ కొన్ని సెంటెన్స్ ఫ్రేమ్ చేయండి. అలాగే ఆ టెక్స్ట్లో వచ్చినటువంటి వర్డ్స్ని అవి ఎక్కడ అడ్జెక్టివ్స్ ఉన్నాయి, ఎక్కడ నౌన్స్ ఉన్నాయి ఐడెంటిఫై చేస్తే, so you will gain a good command over parts of speech, right? So will meet in the next class with another kind of adjective. Until then, bye.